ఇప్పుడే అందిన వార్త, పీఎం నరేంద్ర మోదీ తెలంగాణకు పర్యటన వేళ అమిత్ షాకు మరో ప్రమాదం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మనం అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. భారత హోంమంత్రి అమిత్ షా హెలికాప్టర్ కు త్రుటిలో పెను ప్రమాదం తప్పినట్టు తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిత్ షా దేశం మొత్తం భారీ బహిరంగ సభ సమావేశాల్లో అయితే పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే బీహార్లో బెగుసరాయ్లో అనగా హోంమంత్రి ప్రయాణించాల్సినటువంటి హెలికాప్టర్లోనూ బ్యాలెన్స్ తప్పింది. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్ హెలికాప్టర్ను అదుపు చేసి కాసేపు నిలిపివేసినట్లు కూడా సమాచారం అందుతుంది. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది. ఒక్కసారిగా హెలికాప్టరు ఆ గాల్లోకి పైకి లెగుస్తున్న సమయంలో ఒక సైడు బ్యాలెన్స్ అయితే ఒరిగినట్లు. ఇక దీంతో గతంలో ఇలాంటివి చిన్న చిన్న పొరపాట్ల వల్ల హెలికాప్టర్ క్రాష్ అయ్యి ప్రమాదం జరిగినాయి. కాబట్టి ఇక వెళ్తున్న మార్గంలో ఇక మొత్తానికి చాకచక్యంగా పైలట్ దాన్ని బ్యాలెన్స్ చేసి కొద్దిసేపు విరామం ఇచ్చారు. తర్వాత దీనికి సంబంధించి ఇక పూర్తి వివరాలు అయితే తెలవాల్సి అయితే ఉందంటున్నారు. మొత్తానికి ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిత్ షా దేశం మొత్తం అయితే భారీ బహిరంగ సమావేశాల కోసం పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి వెళ్ళడానికి హెలికాప్టర్లో మరి వెళ్తున్నారు కాబట్టి హెలికాప్టర్లోనూ బ్యాలెన్స్ అయితే తప్పింది, త్రుటిలో ప్రమాదం అయితే తప్పింది అంటున్నారు. ఒక్కసారిగా అక్కడున్న పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారంటున్నారు.